Hello guys, welcome back to our channel Raj Laxmi Textile India Private Limited. ఈ రోజు వచ్చేసి మనం రాజలక్ష్మి థర్డ్ బ్రాంచ్ ఉన్నాం. రాజలక్ష్మి టోటల్ త్రీ బ్రాంచెస్ ఉంటుంది. ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ వెరైటీస్ ఉంటుంది. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి మీకు సారీస్, డ్రెస్ మెటీరియల్ మ్యాచింగ్ కి సంబంధించిన కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ దాని నియరెస్ట్ బ్రాంచ్ వచ్చేసి మీకు లెగ్గిన్, టాప్, దుపట్టా, కుర్తీ కలెక్షన్ అయితే అన్ని రకాలైతే ఉంటుంది. అండ్ పటియాల డ్రెస్సెస్ అవన్నీ కూడా ఆ బ్రాంచ్ లో అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఎట్ పర్సెంట్ అయితే మనం రాజలక్ష్మి థర్డ్ బ్రాంచ్ థర్డ్ బ్రాంచ్ వచ్చేసి మీకు total different of collection, kids wear, baby girls and baby boys and handloom and హోజరీకి సంబంధించి అన్ని కలెక్షన్ అయితే థర్డ్ బ్రాంచ్ లో అవైలబుల్ ఉంటుంది. అది కూడా మనకి ఏ ఫ్లోర్ ఫ్లోర్ వైజ్ అయితే డివైడెడ్ ఉంటుంది. మన Rajalakshmi third branch
Madina signal నుంచి రైట్కి తీసుకుంటే సాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్తే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే High court gate number five opposite లైన్లో Second Left తీసుకుని కొద్దిగా ముందుకు వెళ్తే వస్తుంది రాజ్యలక్ష్మి టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్.
ఇక్కడ వచ్చేసి మీకు total baby girls, baby boys and మన ఫ్యాన్సీ పార్టీ కలెక్షన్. అండ్ ఇప్పుడు చూపించే కలెక్షన్ టోటల్గా మీకు స్పెషల్. నెక్స్ట్ వచ్చేది మనకు మ్యారేజ్ సీజన్, దాన్ని బట్టి వచ్చిన కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు రంజాన్ మూవింగ్లో ఉంది. అయితే రంజాన్కి సంబంధించిన కలెక్షన్ కూడా చాలా రకాలు అయితే వచ్చినాయి. మీరు ఒకసారి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది ఏం వెరైటీస్ ఉంది ఏం లేదు. ఇప్పుడు చూపించే కలెక్షన్ టోటల్గా స్పెషల్ రంజాన్కి సంబంధించిన కలెక్షన్, చాలా మంచి అండ్ న్యూ కలెక్షన్ ఉంది చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ ఇప్పుడు వచ్చిన అరవల్ items total fancy different item ఉంది. ప్యూర్ జిమ్మిచ్చు దాంట్లో మంచి డిజైనర్ ఫ్రాక్ ఉంది విత్ అటాచ్ దుపట్టాతో ఫ్యాన్సీ ఫ్రాక్. అండ్ దీనికి వచ్చేసి with chudi bottom, one side belt, దీనికి మంచి బెల్ట్ కూడా వచ్చేసింది. ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. జిమ్మిచ్చు దాంట్లో మంచి డిజైనర్ ఫ్రాక్ ఉంటుంది. సెట్కి వచ్చేసి four pieces and four different colours ఉంటుంది. ఇది only for L size, four piece ఉంటే కంపల్సరీ ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలి. స్పెషల్ రంజాన్ కలెక్షన్ ఇది. ఇది రేట్ వచ్చేసి only for seven ninety nine rupees మాత్రం పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి థర్టీ టు ఫార్టీ సైజ్లో మంచి pure georgette fabric with crush item ఉంది. టోటల్ స్పెషల్ రంజాన్ కలెక్షన్, మొత్తం కట్ బార్డర్ వచ్చేసింది చూడండి. టోటల్ కట్ బార్డర్ మొత్తం హెవీ స్టోన్స్ వర్క్ వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి మీకు దుపట్టా, బాటమ్ అన్ని కూడా దీనికి అవైలబుల్ అయితే ఉంటుంది చూడండి. టోటల్గా ఫ్యాన్సీ దుపట్టా ఉంది. ప్లస్ హ్యాండ్స్ కూడా పైన నుంచి దీనికి ఫుల్ హ్యాండ్స్ చూడండి, ఇట్లా డిఫరెంట్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ ఇట్లా పైన మేడ నుంచి ఈ టైప్ ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది చూడండి. టోటల్గా డిఫరెంట్ లుక్తో ఉంటుంది. దీనికి వన్ సైడ్ జార్జెట్ దుపట్టా కూడా వచ్చేసింది. సెట్కి వచ్చేసి five piece and five different colours and five different size ఉంటుంది. సెట్ వచ్చేసి ఐదు పీస్ ఉంటే కంపల్సరీ ఫైవ్ పీస్ సెట్ తీసుకోవాలి. Only for thirty to forty size ఉంది. డిఫరెంట్ డిజైన్ ఇదంతా కూడా మీకు స్పెషల్ ఇప్పుడు వచ్చే నెక్స్ట్ మూవింగ్ రంజాన్ సీజన్ బట్టి వచ్చిన కలెక్షన్ చాలా రకాలు వచ్చినాయి. జస్ట్ కొన్ని సింపుల్స్ మాత్రం చూపించండి. Pure georgette fabric with crush item ఉంది with cut border, only for eight twenty five rupees మాత్రం ఫ్రాక్ ఇది. ఇది ఇంకొకటి వచ్చేసి మనకు ప్యూర్ హాఫ్ ఫుట్ ఫ్యాబ్రిక్ దాంట్లో మంచి చందేరి కలర్ డిజైనర్ ఫ్రాక్ ఉంది. టోటల్గా స్పెషల్ రంజాన్ కలెక్షన్ ఐటమ్ ఉంది. మంచి డిజైనర్ ఫ్రాక్ ఉంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ వీవింగ్ ఐటమ్ ఉంది. బోర్డర్ కూడా మొత్తం చూడండి హెవీ మొత్తం sequence work border pure thread work తోని టోటల్గా డిజైనర్ ఫ్రాక్ ఉంటుంది. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా మీకు ఇక్కడ మొత్తం వర్క్ వచ్చేసింది. ప్యూర్ మొత్తం చందేరి దాంట్లో మంచి డిజైనర్ పీస్ ఉంది విత్ హిప్ బెల్ట్ తోని సింగిల్ మొత్తం సిల్వర్ షేడ్ లో మంచి డిజైనర్ ఫ్రాక్ ఉంది. దీనికి వచ్చేసి మీకు బాటమ్ ప్లస్ దీని కింద మీకు వన్ సైడ్ దుపట్టా కూడా ప్యూర్ నెట్ దుపట్టా, దుపట్టా కూడా మీకు మిర్రర్ వర్క్ కట్ వర్క్ లాగా వచ్చేస్తుంది. టోటల్గా డిజైనర్ పీస్ ఉంది. Only for L size combo. సెట్కి వచ్చేసి ఫోర్ పీస్ వస్తాయి. పైన బాడీ ఓన్లీ ఫర్ సిల్వర్, కింద గేరా కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. Four piece four different colours ఉంటాయి. కంపల్సరీ ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలి. అండ్ ప్రైస్ వచ్చేసి only for nine seventy five. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ దాంట్లో మంచి క్రాప్ టాప్ ఐటమ్ చూడండి. మొత్తం హ్యాండ్స్కి కూడా వర్క్ అండ్ మొత్తం బ్లౌజ్ ఫుల్ హెవీ విత్ లట్కన్తో ఫ్యాన్సీ వర్క్ డిజైనర్ పీస్ చూడండి. మొత్తం సిల్వర్ వర్క్ తోని మంచి కలర్ఫుల్ కాంబినేషన్ తో మంచి డిజైనర్ పీస్ ఉంది. టోటల్గా స్పెషల్ రంజాన్ కలెక్షన్కి మంచి లుక్ అయితే చూడండి. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ టోటల్గా అటాచ్ దుప్పట్టతో మంచి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మంచి డిజైనర్ పీస్ వస్తుంది చూడండి. ఓడ్ని కూడా మీకు మొత్తం దీనికి అటాచ్ వచ్చేసింది. ఫుల్ సైజ్ ఓడ్ని లెహంగా జాకెట్ లాగా అయితే ఫుల్ ఓడ్ని వచ్చేసింది. అండ్ వర్క్ కూడా చాలా హెవీగా డిజైన్ లుక్ ఉంటుంది. Only for single colour matching ఉంది. ఓన్లీ ఎల్ సైజ్ కాంబో వస్తుంది. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంది. టోటల్గా హ్యాండ్ వర్క్ ఐటమ్, మొత్తం మోతీ వర్క్తో డిజైనర్ పీస్ ఉంటుంది. And size only for L size ఉంటుంది. మీకు లుక్ అవుట్ అయితే సేమ్ ఈ టైప్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి only for nine ninety five మాత్రం క్రాప్ టాప్. ఇది ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ప్యూర్ జిమ్మిచ్చు దాంట్లో లాంగ్ ఫ్రాక్ ఉంది. అంబ్రెల్లా గేరా, ఫుల్ అంబ్రెల్లా గేర్ వస్తుంది చూడండి. టోటల్గా డిజైన్ ఇదంతా కూడా ఇప్పుడు చూపించగల స్పెషల్గా రంజాన్ కలెక్షన్ ఐటమ్ ఉంది. మొత్తం heavy Moti work and mirror work stone work వస్తుంది. సింగిల్ ప్లేన్ కలర్తోని with bottom and one side dupatta వస్తుంది చూడండి. టోటల్గా డిఫరెంట్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మీకు త్రీ కలర్స్ ఉంటుంది and three sizes. Thirty six నుంచి ఫార్టీ సైజ్ ఉంటుంది. Thirty six thirty eight forty three piece three different size. Pure umbrella gear వచ్చేస్తుంది. మంచి design piece, pure Jimmy Choo fabric ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు only for nine seventy five rupees. ఇది వచ్చేసి three different colours, three different size ఉంటుంది. అండ్ రేట్ వచ్చేసి మీకు only for nine seventy five rupees మాత్రం పర్ పీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొకటి ప్యూర్ జార్జెట్ దాంట్లో మంచి designer digital print long frock ఉంది విత్ అటాచ్ దుపట్టా. మంచి హెవీ డిజిటల్ ప్రింట్ వచ్చేసి టోటల్గా డబుల్ కలర్ మ్యాచింగ్. అండ్ కింద మొత్తం బార్డర్ వచ్చేసి చూడండి మీకు మొత్తం హెవీ జరీ బార్డర్, టోటల్గా మనకు కలంకారీ లాగా బార్డర్ వచ్చేసి మంచి డిజైనర్ పీస్ ఉంది. లుక్ డిజైన్ చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ కూడా మీకు దీనికి వర్క్ వచ్చేసింది, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది only for L size combo. ఇప్పుడు చూపించే అన్ని ఓన్లీ ఎల్ సైజ్. దీని ఏంటంటే మీకు పైన బాడీ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది, కింద గేర్ అయితే అన్నిటికీ ఓన్లీ క్రీమ్ షేడ్లో ఉంది. విత్ అటాచ్ దుపట్టాలో మంచి న్యూ అరైవల్ ఐటమ్ ఉంది. సైజ్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఎల్ సైజ్ ఉంటుంది. Four different colours and four different piece ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి నైన్ నైన్టీ ఫైవ్ మాత్రం పీస్ పడుతుంది. ఇది ఇంకా కూడా వచ్చేసి ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఐటమ్ ఉంది. మంచి హెవీ అంబ్రెల్లా గేర్ చూడండి, ప్యూర్ బనారస్ బార్డర్తో మంచి సాఫ్ట్ డిజైన్, మొత్తం హెవీగా డిజిటల్ ప్రింట్ డిజైన్ పీస్ ఉంది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. మొత్తం పైన బాడీ కూడా మొత్తం హెవీ ఎంబ్రాయిడింగ్, మంచి లాంగ్ ఫ్రాక్ అయితే చూడండి చాలా బాగుంటుంది. టోటల్ ఎస్పెషల్ ఇప్పుడు వచ్చిన రంజాన్ కలెక్షన్ సింగిల్ కలర్ మ్యాచింగ్లో మంచి different colour, different design and different pattern ఉంది. L size item, look design అయితే చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మంచిగా డిఫరెంట్ వస్తుంది. దీనికి వచ్చేసి కింద మీకు బాటమ్ అండ్ పైన వచ్చేసి మీకు నెట్ జార్జెట్ దుపట్టా కూడా ఉంటుంది. దుపట్టా కూడా సైడ్కి సిల్ మంచిగా సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్ థ్రెడ్ లేస్ వచ్చేసింది. అండ్ రేట్ వచ్చేసి only for eight ninety five rupees. ఇది ఇంకొక లాంగ్ ఫ్రాక్ ఉంది, మంచి designer pure Chanderi silk fabric తో మంచి డిజైనర్ ఐటమ్ ఉంది. మొత్తం heavy thread work, pure zari work వచ్చేసింది. విత్ హిప్ బెల్ట్ తోని మంచి డిజిటల్ ప్రింట్ గేరా వచ్చేసింది. టోటల్గా డిజైనర్ పీస్ విత్ స్టోన్స్ ఉంది. Double shade item, front back two side కూడా గేరా డిజైన్ వచ్చేసింది. సైజ్ అయితే డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది. మీకు టోటల్గా డిజైనర్ పీస్. దీనికి వచ్చేసి కింద bottom and plus soft net dupatta కూడా వస్తుంది చూడండి. డబల్ కలర్ దుప్పటాలో మంచి ఐటమ్ ఉంది చూడండి. టోటల్గా డిజైనర్ పీస్, లుక్ డిజైన్ చాలా బాగుంటుంది. ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఐటమ్ ఉంది. కలర్స్ ఇందులో ఏంటంటే పైన బాడీ కలర్ మాత్రం సేమ్ వస్తుంది, కింద గేరా కలర్ ఇట్లా డిఫరెంట్ అయితే వచ్చేసింది. Only L X L double X size combo ఉంటుంది. Four pieces and four different size. And price వచ్చేసి మీకు only for eight seventy five, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రం లాంగ్ ఫ్రాక్ ఉంది. టోటల్గా different look and different design piece ఉంది. టోటల్గా ఫ్యాన్సీ, మంచి ఫ్యాన్సీ పార్టీ వేర్ కలెక్షన్ ఇవన్నీ కూడా. ఇది ఇంకొకటి వచ్చేసి మనకు ప్యూర్ చందేరి దాంట్లో మంచి fancy designer sequence work frock ఉంది. మొత్తం heavy full and special Ramzan collection, మొత్తం కాపర్ జరీ వర్క్ ఉంది. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది చూడండి. టోటల్గా విత్ క్రష్ ఐటమ్ అండ్ మొత్తం జరీ కాపర్ జరీ వర్క్, మంచి fancy designer piece, full long frock అయితే వచ్చేసింది. వన్ పీస్ ఫ్రాక్లో టోటల్ డిఫరెంట్ డిజైన్ హిప్ బెల్ట్తోని మంచి హ్యాండ్స్ కూడా మొత్తం దీనికి సిక్ మొత్తం కాపర్ జరీ వర్క్ ఉంది. ప్లస్ దీని కింద వచ్చేసి మీకు opposite combination bottom and one side dupatta cut work dupatta వస్తుంది. ప్యూర్ నెట్ దాంట్లో కట్ వర్క్ దుప్పట్టా ఉంటుంది. దుప్పట్టా కూడా మీకు మంచి హెవీ దుప్పట్టా ఉంటుంది. ప్యూర్ కట్ వర్క్ దాంట్లో ఓన్లీ నెట్ వన్ సైడ్ దుప్పట్టా వచ్చేసింది. ఇది ఫోర్ కలర్స్ అని ఓన్లీ ఫోర్ బాడీ సేమ్ వస్తుంది. కింద గేరా కలర్స్ మాత్రం డిఫరెంట్ వస్తాయి. Four piece and four different colours తోని L size only four. Rate వచ్చేసి nine seventy five only for తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు. వన్ పీస్ లాంగ్ ఫ్రాక్ ఉంది. డిజైనర్ లుక్ అయితే చాలా బాగుంది. టోటల్గా డిఫరెంట్ లుక్, మొత్తం హెవీ, మొత్తం కోపర్ జరీ, మొత్తం హ్యాండ్స్ అండ్ ప్లస్ మొత్తం బాడీ కూడా హెవీ జరీ వర్క్ వస్తుంది. Only nine seventy five. Pure fancy frock ఉంది. జిమ్మిచూ దాంట్లో నైరా కట్ ఫ్రాక్ చూడండి, మంచి డిజైనర్ పీస్ ఉంది. ఆలియా కట్ ఫ్రాక్ ఉంది. ప్యూర్ టిష్యూ జిమ్మి ఫ్యాబ్రిక్ ఉంది. ఫుల్ హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ ఉంది. ఆలియా కట్లో మంచి designer long frock one piece single కలర్లో మంచి లైట్ షేడ్లో బాగుంది కాంబినేషన్. దీనికి వచ్చేసి వన్ సైడ్ నెట్ దుపట్టా వచ్చేసి టోటల్గా డిజైనర్ పీస్ దుపట్టా ఉంది. ప్లస్ బాటమ్ కూడా వస్తాయి. ఇవి కూడా మీకు ఫోర్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి. టోటల్ డిఫరెంట్ కలర్స్ అయితే మంచి డిజైనర్ పీస్ ఉంది. టోటల్గా మంచి ఫ్యాన్సీ లుక్ ఉంది. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. Different look, different colour matchings ఉంటుంది. రేట్ వచ్చేసి only for six ninety five. ఇది వచ్చేసి మనకు ఫర్సీ గరారా ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ డిజైనర్ గరారా ఉంది చూడండి. మంచిగా జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ దాంట్లో గరారా డిజైనర్ పీస్ ఉంటుంది. లుక్ డిజైన్ చాలా బాగుంది. గరారా బాటమ్ దాన్ని ప్యూర్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్. ఇప్పుడు అంతా కూడా ఇదంతా రంజాన్కి సంబంధించి వచ్చిన కలెక్షన్. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్లో గరారా ఐటమ్. కింద పైన వచ్చేసి మొత్తం వన్ సైడ్ దుపట్టా కూడా వచ్చేసింది. మంచి డిజైనర్ పీస్ ఉంది. లుక్ డిజైన్ చాలా బాగుంది చూసుకుంటే. టాప్ బాటమ్ కూడా మంచి డిజైన్ లుక్ అయితే colours three piece and three different colours ఉంటుంది. ఓన్లీ ఎల్ సైజ్ కాంబో ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి only for eight ninety nine rupees మాత్రం డ్రెస్ పడుతుంది. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ దాంట్లో సరారా ఐటమ్ ఉంది చూడండి. మంచి డిజైనర్ టాప్, వెస్టర్న్ టాప్ లాగా వచ్చేసింది. మంచి హెవీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది. కింద వచ్చేసి దీనికి సరారా బాటమ్ వస్తుంది చూడండి. టోటల్గా లుక్ అయితే చాలా బాగుంది. ఫ్యాన్సీ లుక్, మంచి ఫుల్ మొత్తం ఫ్రిల్ తోని సరారా వచ్చేసింది. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది. Pure georgette cloth and ఇది వచ్చేసి దీనికి వన్ సైడ్ దుప్పట్టా కూడా వస్తుంది జార్జెట్లో చూడండి. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. టోటల్గా హెవీ లుక్ తోని సెట్కి వచ్చేసి మీకు three piece and three different colours only for L size combo ఉంటుంది. అండ్ రేట్ వచ్చేసి only for nine fifty rupees మాత్రం. ప్యూర్ జార్జెట్ సరారా ఐటమ్ ఇది. సో ఇది ఇంకొకటి ఫ్యాన్సీ జిమ్మిచ్చు దాంట్లో సరారా ఐటమ్ చూడండి. మంచిగా వెస్టర్న్ వేర్ ఐటమ్. టోటల్గా స్పెషల్ రంజాన్ కలెక్షన్. లుక్ డిజైన్ అయితే చాలా బాగుంది. టోటల్గా హెవీ ఐటమ్ వస్తుంది. దీనికి వచ్చేసి కింద సరారా బాటమ్, జిమ్మిచ్చు దాంట్లోనే బాటమ్ కూడా సరారాతో వస్తుంది చూడండి. లుక్ డిజైన్ చాలా బాగుంటుంది ఫ్యాన్సీ లుక్తో. ఇది వచ్చేసి దీనికి వన్ సైడ్ దుప్పట్టా కూడా వస్తుంది. డిజైనర్ అయితే పీస్ చాలా బాగుంటుంది. ప్లస్ దుప్పట్టా కూడా మంచి లుక్తో వస్తుంది చూడండి. Full size dupatta, one side only silver lace వచ్చేస్తుంది. ఇది కూడా మీకు సెట్కి three pieces and three different colours ఉంటుంది. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ కాంబో ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు eight ninety nine. Three different colour design look చాలా బాగుంది. ఇదంతా కూడా special Ramzan collection only for eight ninety nine rupees మాత్రం డ్రెస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ జిమ్మిచ్చు దాంట్లో మంచి ఫ్యాన్సీ క్రాప్ టాప్ ఐటమ్ ఉంది. జిమ్మిచ్చు దాంట్లో మొత్తం టోటల్గా డిఫరెంట్ పేస్టల్ పేస్టల్ కలర్తో డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. దీనికి కూడా మీకు వన్ సైడ్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ దుప్పట్టా వస్తుంది చూడండి. లుక్ దుప్పట్టా చాలా బాగుంటుంది. ఫుల్ దుప్పట్టా వస్తే మొత్తం సిల్వర్ లేస్. సెట్కి వచ్చేసి మీకు three piece and three different colours ఉంటాయి. కంపల్సరీ త్రీ పీస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి only for nine ninety five. మొత్తం పేస్టల్ డిఫరెంట్ కలర్స్, మొత్తం బూటిక్ కలెక్షన్ ఐటమ్ ఉంది. Only for nine ninety five మాత్రం. ఫ్యాన్సీ డిజైన్ లుక్ చూడండి. మొత్తం హ్యాండ్ వర్క్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. అండ్ గేరా కూడా మొత్తం ఫుల్ అంబ్రెల్లా గేరాతో pure Jimmy Choo fabric only nine ninety five. ఇది వచ్చేసి వన్ పీస్ లాంగ్ ఫ్రాక్ ఉంది. ప్యూర్ నెట్ దాంట్లో soft net pure satin lining మంచి ఫ్యాన్సీ ఫ్రాక్ ఉంది. టోటల్గా ఫ్యాన్సీ లాంగ్ ఫ్రాక్, మొత్తం బార్బీ లాగా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. వన్ సైడ్ దుప్పట్టా వస్తుంది. దీనికి నెట్ దుప్పట్టా చూడండి, డిజైనర్ పీస్ ఉంటుంది. అండ్ సెట్కి వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ త్రీ పీస్ ఉంటుంది.
Only L size and three different of collection. మొత్తం టోటల్గా మీకు అవన్నీ బుటిక్ కలెక్షన్ లాగా అయితే ఉంటుంది. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం లాంగ్ ఫ్రాక్ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి only for six ninety nine, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం లాంగ్ ఫ్రాక్ ఉంది. టోటల్గా హెవీ అండ్ బ్రైడల్ లుక్తో మంచి look, special Ramzan collection only six ninety nine rupees మాత్రం. ఇది వచ్చేసి మనకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ దాంట్లో క్రాప్ టాప్ ఐటమ్ ఉంది. మొత్తం హెవీ బ్రైడల్ లుక్ మంచి చూడండి. నాయరా కట్ లాగా డిజైన్ క్రాప్ టాప్ వచ్చేస్తుంది. మంచి ఫ్యాన్సీ డిజైన్, హ్యాండ్స్ ఇట్లా మొత్తం లటకన్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ప్లస్ లెహంగా కూడా మొత్తం ఎంబ్రాయిడింగ్ వచ్చేస్తుంది. టోటల్గా వర్క్ కూడా మొత్తం బోర్డర్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది. Only for three special different colours and different designer piece ఉంటుంది. లుక్ డిజైన్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ ఇవన్నీ కూడా స్పెషల్గా రంజాన్కి సంబంధించిన collection. Three different of collection Naira cut fancy design look ఉంది. మొత్తం heavy borders and design look, border కూడా మొత్తం ఎంబ్రాయిడింగ్ కూడా వచ్చేసింది. అండ్ ప్రైస్ వచ్చేసి only for fourteen ninety five. ఇది ఇంకొకటి వచ్చేసి మనకు ప్యూర్ క్రష్ దాంట్లో georgette fabric crop top item ఉంది. విత్ నైరా కట్ టాప్ వస్తుంది చూడండి. టాప్ మొత్తం heavy front back two side కూడా హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా మొత్తం మోతీ స్టోన్స్ వర్క్ అండ్ లెహంగా కూడా మొత్తం హెవీ మొత్తం కెన్కన్ లైనింగ్తో టోటల్గా డిజైన్ లుక్ మొత్తం ఫుల్ గేరా అండ్ ఎంబ్రాయిడింగ్ వచ్చేసింది. అండ్ వన్ సైడ్ దుప్పటా అయితే దీనికి అటాచ్ దుప్పటా మంచి లుక్ లుక్ అండ్ డిజైన్ ఉంది. కలర్స్ వచ్చేసి దీంట్లో three colours and only for L X L size combo ఉంటుంది. త్రీ పీస్ సెట్ ఉండి కంపల్సరీ త్రీ పీస్ సెట్ తీసుకోవాలి. డిఫరెంట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అండ్ రేట్ వచ్చేసి only for fourteen ninety five. మీరు ఏవి తీసుకున్నా కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి. Total different designs and different collection చూసారా గైస్. ఇప్పుడు చూపించిన కలెక్షన్ కాకుండా కూడా ఇంకా different of collection different varieties చాలా అయితే వచ్చినాయి. రంజాన్కి సంబంధించిన కలెక్షన్ ఇంకా చాలా అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ రన్నింగ్లో ఉంది. రంజాన్ కూడా దగ్గరలో ఉందన్నమాట. దానికి సంబంధించి చాలా డిఫరెంట్ కలెక్షన్ మన గరారాలో కానీ జార్జెట్లో fancy crop tops and long ఫ్రాక్స్లో అలాంటి చాలా రకాలు అయితే ఉంటాయి. మీరు వీడియోని కంటిన్యూ చూస్తే మీకు ఐడియా వస్తుంది ఏం ఐటమ్ ఉంది ఏం లేదు. ఇవి కాకుండా కూడా ఇంకా different of collection different of varieties చాలా ఉన్నాయి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు టోటల్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ చాలా రకాలు ఉంటుంది. మీరు ఇంకా షాప్ని విజిట్ చేస్తే ఇంకా కూడా చాలా కలెక్షన్ అండ్ వెరైటీ చూసుకోవచ్చు. టోటల్ ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ వెరైటీస్ టోటల్గా థర్డ్ బ్రాంచ్లో అయితే మొత్తం మీకు బేబీ గర్ల్స్ చెప్పాను, baby girls, baby boys and handloom హోజరీకి సంబంధించిన అన్ని రకాలైతే ఉంటుంది. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మూడు బ్రాంచ్లు కూడా విజిట్ చేసుకొని పోవచ్చు. ఇంకా కూడా డిఫరెంట్ కలెక్షన్ అండ్ వెరైటీస్ కావాలంటే కూడా చూసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ పర్చేస్ కావాలంటే minimum ten thousand purchase online చేయాలి. ట్రాన్స్ఫర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కస్టమర్ది ఉంటుంది. మీరు ఆన్లైన్ పర్చేస్ ఎలా చేసుకోవాలంటే వీడియో దాంట్లో మనకు షాప్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటుంది. ఆ నెంబర్ దాంట్లో మీకు WhatsApp pictures and video call facility available ఉంటుంది. మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా మన రాజలక్ష్మి అడ్రస్ అర్థం కాకపోతే మీరు కాల్ చేస్తే మా వాళ్ళు టోటల్ మీకు డీటెయిల్ చెప్తారు. అండ్ వీడియోలో కూడా మన షాప్కి సంబంధించిన లింక్, Location Link అండ్ అన్నీ కూడా ఉంటుంది. మీరు తప్పకుండా వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది. Thank you to welcome Rajalakshmi.